హాయ్, హలో, నమస్తే, welcome to my channel. నేనైతే ఈరోజు వచ్చేసి టమోటా రైస్ అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. దానికి కావాల్సిన పదార్థాలు, రైస్ అయితే ముందుగానే ఉడికించి పక్కన పెట్టేసుకున్నాను. దాంట్లోకి చిన్నవి 3 టమాటాలు అయితే తీసుకున్నాను. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, బిర్యానీలు వేసుకుంటాం కదా ఆకు, జాజిపత్రి ఇవన్నీ అయితే వేసేసుకుందాం. టేస్టీగా ఉంటుంది. ముందుగా తయారీ విధానం అయితే చూసేసుకుందాం. ముందుగా ప్యాన్ పెట్టుకుని ఆయిల్ అయితే పోసుకుందాం. ఆయిల్ అయితే కాగిపోయింది. పచ్చిమిర్చి, ఆనియన్స్ మొత్తం, కరివేపాకు మొత్తం వేసుకుంటే వేయించుకుందాం. బాగా ఫ్రై అవనివ్వాలి. కర్రీ ఏమి వండినప్పుడు ఇలాగ ఈజీగా టమాటా రైస్ అయితే సింపుల్గా చేసేసుకోవచ్చు 5 మినిట్స్లో. చాలా టేస్టీగా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఉల్లిపాయ పచ్చిమిర్చి అయితే వేగిపోయినాయి. దాంట్లోకి బిర్యానీ ఆకు అయితే వేసుకుని వేయించుకుందాం. ఇవి కూడా బాగా ఫ్రై అవ్వాలి. దాంట్లోకి ముందుగా కోసుకున్న టమాటా ముక్కలు అయితే వేసేసుకుందాం ఫ్రెండ్స్. ఇవి బాగా బాగా మగ్గనివ్వాలి.
ఇదైతే ఫ్రై అయిపోయింది. సరిపడా సాల్ట్ అయితే వేసుకుందాం. అర టీ స్పూన్ కారపొడి అయితే వేసుకుందాం. పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ గరం మసాలా, ధనియాల పొడి మొత్తం వేసుకుని బాగా కలుపుకుందాం, మిక్స్ చేసుకుందాం. టొమాటో అయితే బాగా మగ్గిపోయింది. దాంట్లో రైస్ అయితే వేసేసుకుందాం. రైస్ మొత్తం వేసుకుని ఇలా బాగా మొత్తం అయితే తిప్పుకోవాలి. అంతే ఫ్రెండ్స్, టొమాటో రైస్ అయితే రెడీ అయిపోయింది. టొమాటో రైస్ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.